అందరికీ నమస్కారం. హీరో బాలకృష్ణకి పాతిక కోట్ల రూపాయలు భారీ మోసం, తీవ్ర కోపంలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హీరో బాలకృష్ణ కుమారుడైన మోక్షజ్ఞతోని మొదటి సినిమా తీయడం కోసమైతే పాతిక కోట్ల రూపాయలు డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఆ పాతిక కోట్ల రూపాయలు ఇచ్చిన తర్వాత కూడా సినిమా చేస్తానని ఒప్పుకున్నాక కూడా ఆయన ఇప్పుడు సినిమా గురించి పట్టించుకోకుండా వేరే సినిమా, అంటే ఆయన ఆల్రెడీ హనుమాన్ సినిమా తీశారు కదా, ఇప్పుడు హనుమాన్ టూ సినిమా తీయడానికైతే ఆయన ఆ అందులోనే మునిగిపోయారు తప్పిస్తే ఎన్నిసార్లు బాలకృష్ణ గారు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా సరే వాటికి రిప్లై అనేది ఇవ్వట్లేదంట. దీంతో బాలకృష్ణ గారికి తీవ్ర కోపం వచ్చి ఆయన పిలిపించి మరి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి గట్టిగా వారించడమే జరిగింది. మన బాలకృష్ణ గారు నిజంగా ఆయన వారించడం అంటే అది ఎలా ఉంటుందో మీకు తెలిసిన విషయమే. అయితే అయినా సరే ఈయన ఎంత మాత్రం మారకుండా అదే రీతిలో ఉండడంతో ఆయనకు తీవ్ర కోపంతో అయితే ఇప్పుడు ఆ పాతిక కోట్ల రూపాయలు తీసుకుని కూడా మీరు ఎలా చేస్తున్నారు అంటూ దీనిపైన కంప్లైంట్ ఇవ్వడానికైతే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. బాలకృష్ణ గారు గట్టిగా అడగడంతో ప్రశాంత్ వర్మ అయితే ఒక మాట చెప్పారట. అది ఏంటి అంటే ఆయనకు తీయడానికి కుదరదని, ఆయన అసిస్టెంట్ అయితే ఈ సినిమాకి డైరెక్టర్గా చేస్తారని చెప్పి ఆయన చెప్పడం జరిగిందంట. ఆ బాలకృష్ణ గారు కూడా దానికి సమాధానంగా తీస్తే నువ్వు తీ, లేకపోతే మానే, అంతేగాని వేరే వాళ్ళతో కుదరదు అని చెప్పేసి ఆయన కూడా గట్టిగానే చెప్పాడంట. కాకపోతే ముందుగానే డైరెక్టర్ పాతి కోట్లు తీసుకొని ఇప్పుడు ఇలాగా మాట మార్చడం పట్ల ఆయన అయితే తీవ్ర కోపంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈయన పైన కేసు కూడాను పెట్టడానికి పోలీస్ స్టేషన్కి ఏ క్షణమైనా వెళ్తారనేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీ అభిప్రాయం ఏంటి? మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. కానీ ఫ్యాన్స్ కూడా ఈ విషయంలోని చాలా తీవ్ర కోపంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.